Pawan Kalyan గారికి ఫీవర్. పాపం ఆయనకి తెలుసు, ఆయనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి పాపం. అయినా కూడా ప్రజల కోసం ఆయన హెల్త్ని కానీ, ఆయన కుటుంబాన్ని కానీ, ఆయన అన్నిటినీ వదులుకుని, ఆయన స్టార్డమ్ని అన్నీ వదులుకుని ప్రజల కోసం తిరుగుతా చెప్పులు లేకుండా అనేక సంఘటనలు చూసాం. ఆయన పాపం ఎలక్షన్స్ టైంలో కూడా అనేక సార్లు ఇబ్బంది పడ్డారు. ఆయనకి ఆస్తమా లాంటిది ఉంది, అలాగే ఫీవర్ వస్తుంది, అలాగే ఆయనకి పాపం బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉంది, స్పాండిలైటిస్కి సంబంధించినటువంటి ఇష్యూ ఉంది. అయినా కూడా ఎక్కడా భయపడకుండా తన గురించి, తన జీవితం గురించి ఆలోచించుకోకుండా ప్రజల గురించి మాత్రమే నిలబడేటువంటి ఒక వ్యక్తి. ఆయన ఒక శక్తిగా ఆంధ్రప్రదేశ్కి దొరికారు. ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైనటువంటి అభివృద్ధి దశగా తీసుకువెళ్ళాలి అని చెప్పి ఆయన ఒక బలమైన సంకల్పం తీసుకుని ఉన్నారు. దాని ముందు ఆయన హెల్త్ను కూడా పట్టించుకోవాలి, ఆయన కుటుంబాన్ని పట్టించుకోవాలి, ఆయన వ్యక్తిగత చరిష్మాని కావచ్చు, ఆయన స్టార్డమ్ని ఏది పట్టించుకోకుండా ఉన్న ఆస్తులన్నీ కూడా అమ్ముకుంటూ పిల్లల పేరు మీద ఉన్నటువంటి అన్నీ తీసేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ కోసం వచ్చారు. డెఫినెట్గా అలాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి కావాలి. ఆయనకి ఆరోగ్యంగా ఉండాలి. ఆయన లాంటి వ్యక్తి ఇంకొక 100 ఏళ్ళు ఆయన ఉంటేనే ఆంధ్రప్రదేశ్ చాలా అంటే ఒక బలమైన నాయకుడు. ఒకప్పట్లో మనం చాలా బలమైన నాయకుల్ని, సుభాష్ చంద్రబోస్ గారిని, అల్లూరి సీతారామరాజు గారిని, ఇలాంటి నాయకులను చూసాం. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత pawan kalyan గారి రూపంలో అలాంటి నాయకుల్ని మనకు కనిపిస్తున్నారు. ఎక్కడ వాళ్ళ గురించి ఆలోచించుకోకుండా, వాళ్ళ నాయకుల గురించి, ఆయన గురించి, ఆయన స్థాయిని పెంచుకోవడం గురించి, కోట్లు సంపాదించడం గురించి కాకుండా ప్రజలు బాగుండాలి, ప్రజల కోసం నేను ఎంతకైనా తగ్గుతాను అని చెప్పి ఆయన తీసుకునే నిర్ణయాలు చూస్తాం. ఎంతోమంది ప్రభుత్వాలు వచ్చే ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, రాష్ట్రాల్లో మంత్రులు ఉన్నారు. కానీ pawan kalyan గారు చేసినట్టుగా ఎవరు చేయలేకపోతున్నారు అంటే అది ఆయనలో ఉన్నటువంటి నిజాయితీ, ఆయన సంకల్పం. సో అలాంటి వ్యక్తికి డెఫినెట్గా బాగుండాలి అన్న, మీరు మంచిగా ఉండండి. సో ఆయన కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆయన హెల్త్ మీద ఆయన కాన్సన్ట్రేషన్ చేసుకుంటేనే ప్రజలకు మంచి జరుగుతుంది. ప్రజలకి మీలాంటి నాయకుడు అవసరం ఉంది. కొంచెం జాగ్రత్తగా ఆయన హెల్త్ను కూడా చూసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు అభివృద్ధి పడాలి అంటే pawan kalyan గారి ఆరోగ్యం కూడా బాగుండాలి. సో ఆయన బాగుంటేనే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది.